దావీదును నరకపు పాశాలు అరికట్టమైందండి, నాకు అర్థం కాదు. మరణ పాశములు నన్ను చుట్టాను, ఏంటిది అది? పాతాళ పాశం ఏంటి? మీకు తెలుసు ఒక విషయం, బాగా గమనించి ఒక్క ముక్క చెప్పి ముగించేస్తాను. నీకొచ్చే ప్రతి శోధన ఎందుకు వస్తుందో తెలుసా? సైతాన్ గాడి గుట్టు చెప్తున్నా మీకు. ప్రతి హింస, మనోవేదన, హృదయానికి గాయాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? భరించలేని ఒత్తిడి కింద నీ నోటితో యేసయ్యను దూషించి రక్షణను పోగొట్టుకోవాలని సైతాను ప్రయత్నం చేస్తున్నాడు. యోబును కష్టపెట్టి చూడవయ్యా, నీ ముఖము ఎదుట నిన్ను దూషించి నిన్ను విడిచి వెళ్ళునన్నాడు. అది సైతాను యొక్క ఆశ. నీ పట్ల వాడు ఆశ పెట్టుకున్నాడు. ఈ అమ్మాయిని ఇంకా కొంచెం కష్టపెడితే దేవుణ్ణి దూషించి వదిలేస్తుందేమో, ఈ అబ్బాయిని ఇంకా కొంచెం కష్టపెడితే దేవుణ్ణి దూషించి వదిలేస్తాడేమో అని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే నీకొచ్చే ప్రతి శోధన నిన్ను నరకానికి తీసుకెళ్ళడానికి సాతాను ప్రయత్నం. నీ జీవితానికి అయ్యే ప్రతి గాయము కూడా నిన్ను దేవదూషకునిగా చేయడానికి, దేవదూషకురాలిగా చేయటానికి సైతాన్ యొక్క ప్రయత్నం. నీకు మంచి విషయం చెప్తాను, నువ్వు గెలిచేసావు ఈ పరీక్షలో, నువ్వు గెలిచేశావు. ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నోసార్లు సణిగావు, గొణిగావు. దేవుడిని నువ్వు ఇప్పటిదాకా దూషించలేదు. సైతాన్ ఓడిపోయాడు. అందుకే 18:5లో పాతాళపు పాశములు నన్ను అరికట్టగని అంటాడు. పాతాళ పాశాలు ఏంటండి? ఇక్కడ చెప్పేదంతా భూమి మీద శత్రువుల సంగతి కాదు, భూమి మీద శత్రువుల సంగతి కాదండి. దురాత్మల సమూహము నన్ను చుట్టుముట్టి నా రక్షణనే రద్దు చేసి నన్ను నరకానికి తీసుకెళ్ళాలని ఏకైక లక్ష్యముతో లెక్కలేనన్ని గాయాలు చేశారు. అయితే నువ్వు నాకు తోడుగా ఉన్నావు, కొంతకాలం బలాన్ని ఇచ్చావు తండ్రి. ఇచ్చిన బలం నాకు చాలనప్పుడు నీవే నాకు బలమై వచ్చి నాలో నిలబడ్డావు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనకందరికీ దేవుడు బలమై ఉండి నడిపించినాడు గనుకనే 2022 అంతా దాటి వచ్చి ఈ చివరి దశకు వచ్చాము.
Congratulations, all of you have won the battle. ఇప్పటిదాకా మీరు దేవదూషకులు కాలేదు కాబట్టి ఎన్నో బాధలు పడి మళ్ళీ దేవుని స్తుతిస్తూ కొత్త సంవత్సరంలో ప్రవేశించాలని వచ్చారు. ఇది సైతాను ఓటమి, ఇది నీకు గెలుపు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.